భవాయ నమః. స్వస్తి శ్రీ క్రోధినామ సంవత్సర మార్గశిర షష్ఠి సుబ్రహ్మణ్య షష్ఠి దివి ఏడు పన్నెండు రెండు వేల ఇరవై నాలుగు శనివారం రోజున శ్రీ ఊకల్ నాగేంద్ర స్వామి దేవాలయంలో సుబ్రహ్మణ్య షష్ఠి అత్యంత కళ్య- అత్యంత వైభవపేతంగా నిర్వహించే కళ్యాణ మహోత్సవానికి భక్తులు అధిక సంఖ్యలో పాల్గొని స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుచున్నాము. కాళసర్ప నాగదోషము, రాహు దోషాలు, వివాహ సంతాన ఫలప్రదానికి స్వామివారి కళ్యాణంలో పాల్గొంటే స్వామి యొక్క అనుగ్రహం లభిస్తూ ఉంటుంది. కళ్యాణం చేయించి భక్తులు సంప్రదాయ దుస్తులతో ఉదయం తొమ్మిది గంటలకల్లా ఆలయాన్ని చేరుకోవాలి. కళ్యాణ యాజమాన్యం టికెట్ తీసుకున్న వారు స్వామివారి కళ్యాణంలో కూర్చొని స్వామి యొక్క అనుగ్రహానికి పాత్రలు కావాలని కోరుచున్నాము. ఈ యొక్క కళ్యాణ విశిష్టత అనేది సుబ్రహ్మణ్య స్వామి దేవాలయ ఊకల్లో వైభవపేతంగా నిర్వహించేటువంటి తలంబ్రాల మహోత్సవంలో అందరూ కూడా పాల్గొని స్వామి యొక్క తలంబ్రాల.